జపాలి ఆంజనేయ స్వామి వారి దేవాలయం తిరుమల. జాబలి మహర్షి కోరిక మేరకు స్వయముగా వెలిసిన పరమ పవిత్ర దివ్యక్షేత్రం జాపాలి. ఈ దేవాలయం తిరుమల కొండపైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధి నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ పవిత్ర దివ్యక్షేత్రానికి సంబంధించి పురాణ గాథ ఒకటి ఉంది. జాబలి అనే మహర్షి హనుమంతుని రూపాన్ని ముందుగానే ప్రసన్నం చేసుకోవడానికి తిరుమల కొండపైన జపం ప్రారంభించాడు. అప్పుడు రుద్రుడు అతని తపస్సుకు ప్రసన్నుడై జపాలి మహర్షికి తన రాబో అవతారాన్ని ముందుగానే చూపించాడు. అదే హనుమంతుని అవతారం. జపం చేయడం వల్ల అవతరించాడు కాబట్టి ఈ క్షేత్రాన్ని జపాలి అంటారు. అదేవిధంగా అయోధ్యకాండలో జాబలి మహర్షి అనకూడని మాటలు అనడం వల్ల వాగ్దోష పాపాన్ని మూట కట్టుకుంటాడు. ఆ వాగ్దోష తొలగించుకోవడం కోసం జాపాలి క్షేత్రంలోని రామగుండంలో స్నానం ఆచరిస్తాడు. దాంతో ఆయనకున్న దోషం తొలగిపోయింది. ఈ ఆలయంలో ఆంజనేయ స్వామి సింధూర అలంకరణలో ఒక చేత్తో గదను ధరించి రజత కవచాలంకృతుడై భక్తులకు అభయమిస్తూ ఉంటాడు. స్వామివారి శిరస్సుపై పైభాగాన సీతారామచంద్ర స్వామి వారి ఉత్సవమూర్తులు కొలువై ఉంటారు.